హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు కురిడి గ్రామంలో ఉన్నామండి. అంటే కురిడి క్రాస్లో దగ్గరలో ఉంటుంది ఈ పొలము. అయితే రైతన్నలు వచ్చేసి ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. మీ పేరునా?
వీరనాగప్ప
వీరనాగప్ప. మీ పేరునా?
మంజునాథ్ పటేల్
మంజునాథ్ పట్టి
పటేల్.
పాటిల్
పటేల్. మంజునాథ్ పటేల్, మీరు వీరనాగప్ప. మీరు ఎన్ని ఎకరాలు వేసినారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. మీరు ఎన్ని ఎకరాలు వేసినారా?
పదహైదు ఎకరాలు
పదిహేను ఎకరాలు. ఆయన వచ్చేసి పదహైదు ఎకరాలు, ఈయన వచ్చేసి రెండు ఎకరాలు వేసుకోవడం జరిగింది. అయితే మనం వచ్చిన కారణం ఏంటంటే ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది trigunastra అండి. ఈ trigunastra అనే ప్రోడక్ట్ వాడుకొని వీళ్ళు కరెక్ట్గా ఆరు రోజులు అయింది. వీళ్ళు ఈ ఫీల్డ్లో వచ్చేసి క్రాప్ వెరైటీ వచ్చేసి ఏదైతే ఉందో సూపర్ టెన్ అండి. సూపర్ టెన్ అనే మిరప రకానికి వీళ్ళు స్ప్రే చేసుకుని కరెక్ట్గా ఆరు రోజులు అయితే అయింది. ఎలా ఉంది దీని రిజల్ట్ అన్నట్టు మనం ఈ రాయచూరు జిల్లాకైతే రావడం జరిగింది. అలానే ఫీల్డ్ కూడా చాలా చోట్ల తిరగబోతున్నాం. అన్ని ఒక నాలుగైదు ఫీల్డ్లు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ మొదటిగా స్టార్ట్ ఈరోజు వచ్చేసి ఇరవై ఐదవ తేదీ. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి రైతన్నల దగ్గర అడిగి తెలుసుకుందాం ఒకసారి ఎట్లా ఉందన్న దీని రిజల్ట్.
బాగుంది రిజల్ట్.
రిజల్ట్ బాగుంది అంటే ఏమేం గమనించారు దీన్ని కొట్టిన తర్వాత?
ఎర్రనల్లి
ఎర్రనల్లి పోయిందా? ఓకే, ఇంకా
పో ఇది కాపు సెట్టింగ్ అవుతుంది, కాపు సెట్టింగ్ అవుతుంది,
ఎర్రనల్లి పోతుంది, కాప్ సెట్టింగ్ అవుతుంది. ఇంకా నల్ల తామర పూతలో నల్ల తామర కంట్రోల్ అవుతుందా?
కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది.
ఇప్పుడు కొత్త కాపులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కొత్త కాపులు దిగుతున్నాయి దీనికేనా? ఒకసారి ఇట్లా చూపి చూపి అన్న దీన్ని.
దిగుతున్నాయి, ది దిగుతున్నాయి.
ఇవన్నీ ఇప్పుడు కొత్త కాపులు దీనివే కదా?
దీని దీని
ఇప్పుడు కొత్త పిందెలలో వచ్చినట్టు దీనికే కదా.
దీనికే
ఆకుల కింద కూడా చాలా నీట్గానే ఉందండి. రైతన్నలు కూడా గమనించండి. ఎందుకంటే ప్రొడక్ట్ ఏదైతే ఉందో స్ప్రే చేసిన దీంట్లోకి ఏమైనా కలుపుకున్నావో సింగిల్గానే కొట్టే సింగిల్గానే కొట్టాడు.
సింగల్ సింగల్ ఒకటి
ఇది వచ్చేసి ధర పదహారు వందల రూపాయలు. ఎకరానికి ఆరు పంపులు స్ప్రే చేసుకోవచ్చు. ఇదొక్క మొక్కనే కాదు, ఏ మొక్కనైనా చూసుకోండి. ఇంత కాపున్నా కూడా చాలా నీట్గా ఉంచింది మొక్కను కూడా. కొత్తవి కూడా మొక్కలు ఏవైతే ఉన్నాయో మరి కొత్త పిందెలు కూడా దిగుతూ ఉన్నాయి అన్ని చోట్ల కూడా, ప్రతి చోట కూడా. ఇప్పుడు మంచి కాపు కూడా సెట్ అవుతుంది కదా దీనికి.
కాపు సెట్ అవుతుంది.
ఇంకొకటి ప్రతి రైతన్నకు చెప్పొచ్చా దీన్ని?
చెప్పవచ్చు చెప్పవచ్చు.
అయితే ఎక్కడ తెచ్చుకున్నారు మీరు ఇప్పుడు దీన్ని?
ఆదోని దగ్గర
ఆదోనిలో. షాప్ పేరు ఏమైనా ఐడియా ఉందా?
Lakshmi Venkateswara fertiliser.
Lakshmi Venkateswara fertiliser. Dealer పేరు కమ్మల దిన్నే అయ్యప్ప అండి. ఆయన దగ్గరే ఈయన తెచ్చుకోవడం అయితే జరిగింది. ఆదోనిలో ఎమ్మిగనూరు సర్కిల్లో ఉంటుంది షాప్ దగ్గరలో. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ప్రతి రైతన్న కావాలనుకుంటే కూడా ఆ షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. కూడా ఎక్కడ దొరుకుతుందని కూడా చెప్తారండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే నా మీరు ఎట్లా ఉందన్న రిజల్ట్ వాడినారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
రిజల్ట్ బాగుండదు అన్న, బాగుండదు.
బాగుందా?
కొట్ట ఐదు రోజులు అయింది, బాగుండదు. కాపు బాగా దిగినికెత్తది.
ఓకే, మంచి పూత కానీ గ్రోత్ కానీ నీట్గా అవుతుందా? ఇప్పుడు ఏదైతే ఉందో కొన్ని ఎర్రనల్లి కొనలు మాడిపోయేది కానీ.
లేదు లేదు, కొనలు గిన్నెలు మాడిపోలేదు, ఏం లేదు. చిగురు మాత్రం నీట్గా వస్తుంది.
ఓకే, చిగురు ఇట్లా రా అన్న దగ్గరికి రా అన్న దగ్గరికి రా.
పూత
ఇప్పుడు వచ్చే ప్రతి చిగుర్లు కూడా నీట్గా వస్తున్నాయి కదా.
వచ్చే చిగురు మాత్రం ప్రతి నీట్గా వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
చాలా కంట్రోల్ అయింది.
ఇంకొక ఇంకొకటి దీనివల్ల దీన్ని కొట్టిన తర్వాత తోట నలుపుగా ఉంటుందా ఏమన్నా తెల్లగా అవుతుందా?
లేదు లేదు, నలుపుగానే ఉంటుంది కానీ
లేదు, నలుపు నలుపు ఉంటుంది, నలుపు
నలుపుగానే ఉంటుంది.
తెల్లగానే లేదు.
ఉంటుంది.
ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా.
ప్రతి రైతుకు చెప్పొచ్చు.
చెప్పవచ్చు చెప్పవచ్చు.
ఓకే,
ఏమి అది కొట్టిన తర్వాత సడన్గా లేచేది అట్లా ఏం లేదు. కరెక్ట్ దగ్గర దగ్గరనే కాపు వస్తుంది,
దగ్గర దగ్గర గెనుపులు, దగ్గర దగ్గర
దగ్గర దగ్గర
దగ్గర దగ్గరనే కాపు
బ్రాంచెస్.
దగ్గర దగ్గర బ్రాంచ్ వస్తుంది.
వస్తుంది.
ఇదిగో దగ్గర
ఓకే ఓకే,
అట్లా
దగ్గర వచ్చినాయి కదా,
అదే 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 దగ్గర దగ్గర రావడం, నీట్గా రావడం.
ఏమి డ్యామేజ్ అయ్యట్లేదు చేను. దగ్గర దగ్గర రావడం
నీట్గా రావడం.
ఓకే ఓకే.
నీట్గా నీట్గా వస్తుంది.
కొట్టిన తర్వాత ఎన్ని రోజుల నుంచి మంచిగా అనిపించింది నీకు రిజల్ట్ స్టార్టింగ్ ఇది?
నాలుగు రోజుల దగ్గర
మూడు రోజుల నుంచి, మూడు నాలుగు రోజులు
మూడు రోజులు నాలుగు రోజులు అంతేలే. మీరు ఒక నాలుగు రోజులు అనుకున్నారు, ఈయన మూడు రోజులు అనుకున్నారు.
నాలుగు రోజులు అయిన తర్వాత
అంతే అంతే.
ఒక్కొక్కరికి ఒక రకంగా ఉండొచ్చు.
నాలుగు
అదే అదే.
అంటే ప్రతి రైతుకి కొట్టిన రోజు నుంచి మరుసటి రోజే పని చేయాలని ఏం లేదు.
రోజులు అయిన తర్వాత బాగా
లేదు లేదు,
ఈ మందు యాక్చువల్గా అంటే ఖచ్చితంగా రైతన్నలు అనేది కూడా నిజమే, మూడు లేదా నాలుగు రోజుల నుంచే రిజల్ట్ స్టార్ట్ అవుతుందండి. కొట్టిన మరుసటి రోజే పని చేసి మరి ఆరు రోజుల కల్లా ముడత ఇట్లా ముదురు రావడం అట్లాంటిది ఏముండదు దీన్ని.
కొట్టిన రోజు పని చేస్తే గిన కానీ అదే నాలుగు రోజుల్లో మరి ఎట్లా ఉంటుంది సార్, అట్లా అయిపోతుంది పాత పిండి.
అట్లనే అయిపోతుంది. యాక్చువల్గా అంటే దీని లక్షణం కూడా అదే అన్న చెప్పినట్టు నాలుగు రోజులకు పనితనం స్టార్ట్ అయ్యి మినిమం ఎనిమిది నుంచి పది రోజుల వరకు దీని పనితనం చూపించే లక్షణమే ఈ ఈ trigunastra product అండి. ప్రతి రైతన్న కూడా ధైర్యంగా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏమంటారన్న మీరు కూడా వాడుకోవచ్చు కదన్న,
వాడుకోవచ్చు వాడుకోవచ్చు వాడుకోవచ్చు,
వాడుకోవచ్చు, ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఏ
ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు. చూడండి
చూపి అన్న చూపి అన్న. నల్ల తామర కూడా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
ఓకే ఓకే.
ఏ కానీ
యాక్చువల్గా అంటే ఇది సూపర్ టెన్ అయ్యేసరికి చాలా చిన్నగా ఉంటాయి పూతలు. ఇటు చూపి అన్న ఒకసారి, ఇటు దాంట్లో ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో ఉండదు.
అన్నా ఒకటి రెండు ఉంటే కన్నా కాపు దిగుతుంది అన్నా.
లేదు యాక్చువల్గా అంటే ఉంటుంది, గమనిద్దాం. అది కూడా ఏముంది.
ఒకటి రెండు అంటే కామన్ అన్న.
అన్నా ఒకటి రెండు కాదు, నాలుగు ఐదు ఉంటే కన్నా కాయ దిగుతుంది.
అవునవునవునవును.
ఇరవై పదహైదు ఇరవై నుంచి ఉంటే కన్నా దిగట్లేదు కాయ అంతే.
ఓకే ఓకే. చూపి అన్న ఏముంది, ఇంకొక రెండు పూతలు కానీ చూపిద్దాం, ఏముంది చూద్దాం. ఇది చూపి, దీంట్లో లేదు గో. యాక్చువల్గా అంటే పూత ఏం లేదండి, ఆల్రెడీ ఫుల్ కాయ అయితే పట్టేసింది. ఇది దగ్గరికి రానా,
కాయ పెట్టిందన్నా.
దగ్గరికి చూపి.
దగ్గరకు వచ్చి చూస్తే
ఇప్పుడు యాక్చువల్గా అంటే పూత దగ్గర కూడా చూపియండి. ఇప్పుడు రైతే తీస్తున్నాడు అండి వీడియో కూడా, నేను కూడా కాదు. ఒక్కొక్క దాంట్లో ఒకటి రెండు ఉండొచ్చు, ఒక్కొక్క దాంట్లో ఉండకపోవచ్చు, దాన్ని ఏం అంచనా వేయలేమండి. ఇప్పుడు ఇది ఒక పూత కూడా ఉంది, ఇది కూడా చూడండి. అంటే ఒక్కొక్క దాంట్లో కనిపిస్తుంది, ఒక్కొక్క దాంట్లో కనిపించదు యాక్చువల్గా అంటే. ఏమంటారు నాగప్పన్న, బాగున్నట్లే కదా మొత్తానికి?
బాగున్నట్టు బాగున్నట్టు,
ఈ కొమ్మ కూడా చూడండి ఎట్లా వచ్చినాయిగా, పిందెలు దిగుతున్నాయి, బాగా పిందెలు దిగుతున్నాయి, పూత అట్లే ఉందిగా.
ఓకే, అదే మొక్కను కూడా మనకు కనిపి అర్థమవుతుంది.
క్రాప్ సెట్టింగ్ కూడా ఎట్లా దిగించండి చూడండి ఒకసారి.
హ్యాపీనే కదా మొత్తానికి.
Happy happy.
ఇదేనండి మొత్తానికి అయితే వీడియో. Okay, thank you.